అమెరికా అధ్యక్షుడు Donald Trump ఇటీవలి కాలంలో భారత్ పై విద్వేషాన్ని వెళ్లగక్కుతున్నారు. తన ఆదేశాలను ధిక్కరించి రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందనే కారణంతో భారత్ పై సుంకాల దాడికి దిగారు. భారత్ ఉత్పత్తులపై 50% సుంకాలను విధించారు. అలాగే భారత్ ప్రత్యర్థి పాకిస్తాన్ తో ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నారు. పాకిస్తాన్ లో చమురు నిల్వలను అభివృద్ధి చేయడానికి ఉమ్మడి కార్యాచరణను ప్రకటించారు. ఏదో ఒక రోజు భారత్ కు పాకిస్తాన్ ఆయిల్ అమ్ముతుందని ప్రకటించారు. ఇక Operation Sindoor సమయంలో ట్రంప్ జోక్యం గురించి తెలిసిందే. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపింది తానేనని ట్రంప్ పలుసార్లు ప్రకటించుకున్నారు. అయితే తాజాగా అమెరికాకు చెందిన వాల్ స్ట్రీట్ జర్నల్ ఆ ఆసక్తికర కథనాన్ని వెల్లడించింది. భారతదేశం చేపట్టిన Operation Sindoor అమెరికా అధ్యక్షుడు Donald Trump ను భయపెట్టిందని ఆ పత్రిక పేర్కొంది. పాకిస్తాన్ వైమానిక స్థావరాలపై భారత్ తన బ్రహ్మోస్ క్షిపణులు ప్రయోగిస్తున్నట్టు వచ్చిన వార్తలు ట్రంప్ కు కలవరం కలిగించాయట. Operation Sindoor సమయంలో పాక్ పై భారత్ ప్రయోగించే బ్రహ్మోస్ క్షిపణులలో అణ్వాయుధాలను నింపే అవకాశం ఉందని అమెరికా నిఘా వర్గాలు నిర్ధారించాయని ఆ పత్రిక పేర్కొంది. దీంతో వైట్ హౌస్ లో తీవ్ర ఆందోళన మొదలైందట. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు వేగవంతమైన ఉన్నత స్థాయి చర్చలు మొదలయ్యారట. పరిస్థితి చెయ్యి దాటితే పాక్ పై భారత్ అణు దాడులు చేయాలనుకుంటుందని, అలాగే పాకిస్తాన్ కూడా తన సొంత అణ్వాయుధ పరికరాన్ని ప్రయోగించాలని నిర్ణయించుకోవచ్చని ట్రంప్ భయపడ్డారని ఆ పత్రిక కథనాన్ని ప్రచురించింది. భారతదేశం రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన బ్రహ్మోస్ క్షిపణి అణ్వాయుధాలను మోసుకెళ్లగలదని అమెరికా అధికారులు విశ్వసిస్తున్నారని ఆ కథనం పేర్కొంది. అయితే ఆ కథనాన్ని భారత రాయబార కార్యాలయ అధికారులు తోసిపుచ్చినట్టు కూడా ఆ కథనం తెలిపింది. మొదటగా అణుబాంబులను ప్రయోగించకూడదని నియమాన్ని భారత్ ఉల్లంఘించిందని భారత అధికారులు చెప్పినట్టుగా పేర్కొంది. బ్రహ్మోస్ క్షిపణులు కేవలం సాంప్రదాయ ఆయుధ వ్యవస్థలే తప్ప అణ్వాయుధాలను మోసుకెళ్లలేవని ఎప్పటినుంచో భారత్ నొక్కి చెబుతోంది.